నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇంకొక అప్డేట్ విషయం ఏంటంటే, ఈ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయం కాస్త లోకల్ రాజకీయం నుంచి సెంట్రల్ దాకా వెళ్ళింది, న్యాయ వ్యవస్థ జోలికి వెళ్ళింది. ఎందుకు చెప్తున్నానంటే, ఆల్రెడీ వైవి సుబ్బారెడ్డి గారు హైకోర్టులో దీని మీద సమగ్ర విచారణ చేయమని చెప్పి పిల్లేశాడు. అట్ the same time సుప్రీంకోర్టులో కూడా వేశాడు. ఆల్రెడీ బీజేపీ బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి కూడా సుప్రీంకోర్టులో పిల్లు వేశాడు. దీని మీద నిజానిజాలు తేల్చాలి, తప్పు చేసిన వారిని కఠినంగా శిక్షించాలి అని. ఇక నెక్స్ట్ ఏం జరగబోతోంది? ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇప్పుడు దాకా మాట్లాడినటువంటి వ్యక్తులందరూ దీని మీద ఎలా డిఫెన్స్ చేసుకుంటారనేది చూడాలి. ఇది కానీ నిజానిజాలు బయటకు వస్తే.